Very good morning dear aspirants. ఈ వీడియోలో ట్యాగ్ లైన్ చూసి కొంతమంది అభ్యర్థులు ఏమనుకుంటారంటే, ఇప్పటికే మార్కెట్లో దొరికే అనేక రకాల పుస్తకాలు పూర్తి చేసేసాము, కోచింగ్లు కూడా కంప్లీట్ చేస్తాము, దాదాపుగా సిలబస్ అంతా అయిపోయినట్లే, ఇక కొత్తగా మేము చూడాల్సిన చదవాల్సిన బుక్స్ ఏముంటాయి అనుకుంటారు. మొత్తం మీరు ప్రిపరేషన్ అంతా కంప్లీట్ చేసుకుని రివిజన్లో ఉన్నా కూడా ఒక్కసారి ఒక్క 10 నిమిషాలు కేటాయించి ఈ వీడియో చూడండి. యాక్చువల్గా గ్రూప్స్కు ఉన్నట్టు డిఎస్సికి అయితే నెగిటివ్ మార్కింగ్ లేదు, కానీ మీరు ఆన్సర్ చేసే ఏ తప్పు ప్రశ్నకైనా సరే ఒక అర మార్కు కోల్పోయినట్లే కదా. ఈ వీడియోలో మేము చూపించే బుక్స్ కానీ లేక నోట్స్ కానీ అన్నీ ఒక్కసారి చెక్ చేసేసుకోండి. ఇవన్నీ మాకు తెలిసినవే అనుకుంటే ఇక ప్రాబ్లం లేదు. ఇక కొత్తగా ఒక ఏడాది రెండేళ్ల నుంచి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు వాళ్ళకైతే మాత్రం మేము చూపించే బుక్స్ ఖచ్చితంగా వరం లాంటివే. డిఎస్సిలో టెట్కి 20 మార్క్స్కి వెయిటేజ్ ఉంది కదా, మెయిన్గా సెకండరీ గ్రేడ్ టీచర్స్కి. ఇప్పుడు టెట్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు కూడా ఈ బుక్స్ నోట్స్ చాలా బాగా ఉపయోగపడతాయి. డిఎస్సి ప్రిపేర్ అయ్యే ప్రతి అభ్యర్థికి తెలిసిన బేసిక్ విషయం ఏంటంటే, తెలుగు అకాడమీ బుక్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని. తెలుగు అకాడమీ బుక్స్ దాటి దాదాపుగా ఒక్క అర మార్కు కూడా బయటకు పోదు. మీకు చూపించాల్సిన తెలుగు అకాడమీ బుక్స్ అయితే చాలానే ఉన్నాయి. ఒక్కొక్కటి నేను ఈ వీడియోలో చూపిస్తాను. అంటే పక్కన వాటిలో ఉండే కంటెంట్తో సహా మీకు చూపిస్తున్నాను. ఈ కంటెంట్తో సహా చూపించడం ఎందుకంటే సిలబస్లో లేని అంశాలు చదువుకుంటే మీకు చాలా టైం వేస్ట్ అయిపోతుంది. తెలుగు అకాడమీ బుక్స్ గురించి తర్వాత మాట్లాడుకుందాం. ముందుగా ఇప్పటికీ డిఎస్సి ప్రిపరేషన్ పూర్తి చేసేసిన అభ్యర్థులు ఉంటారు కదా, వాళ్ళ ప్రిపరేషన్ కరెక్ట్గా పూర్తయిందో లేదా చెక్ చేసుకోవడానికి కొన్ని నోట్సులు చూపిస్తాను. ఎడ్యుకేషనల్ సైకాలజీకి సంబంధించి ఒకసారి నోట్సులు చూడండి. ఈ నోట్సులు మా స్టూడెంట్స్ కోసం get the job academy provide చేసిన నోట్సులు. జనరల్గా ఏదైనా ఒక అంశాన్ని గురించి మనకి నోట్స్ కావాలంటే మార్కెట్లోకి వెళ్ళి ఏ పబ్లికేషన్కి సంబంధించిన బుక్ కొనుక్కున్నా సరిపోతుంది. మళ్ళీ ప్రత్యేకంగా దానిని ఏమి నోట్స్గా రూపొందించాల్సిన అవసరం లేదు. కానీ Get the Job Academy యొక్క నోట్సులు మాత్రం చాలా భిన్నంగా రూపొందించారు. అది ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 నిర్వచనాలు ఉన్నాయనుకోండి. మీకు తెలుసు కదా, అసలు డెఫినేషన్స్ లేకుండా డిఎస్సిలో డెఫినేషన్స్కి అత్యంత వెయిటేజ్ ఉంటుంది. డెఫినేషన్స్ లేకుండా క్వశ్చన్ పేపరే ఉండదు. ఈ డెఫినేషన్స్ ఇచ్చే వాళ్ళ పేర్లన్నీ కూడా, ఈ విజ్ఞానవేత్తల పేర్లన్నీ కూడా చాలా దగ్గర దగ్గరగా ఉంటాయి. వీళ్ళు ఇచ్చే డెఫినేషన్స్ కూడా చాలా దగ్గరగా ఉంటాయి. జనరల్గా చదువుతున్నప్పుడే మీకు ఈ డెఫినేషన్స్ విషయంలో చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. అలాంటిది ఇంకా ఆ ఎగ్జామ్ టైంలో, ఆ ఒత్తిడి టైంలో ఆ డెఫినేషన్ ఎవరు ఇచ్చారు అనేది అత్యంత ఖచ్చితత్వంతో గుర్తించడం అయితే మాత్రం చాలా కష్టమైపోద్ది. జనరల్గా చాలా చోట్ల చాలా మంది ఫ్యాకల్టీస్ ఏదైనా ఒకటి గుర్తుపెట్టుకోవాలంటే ప్రతి దానికి కోడింగ్ ఇస్తుంటారు కదా, ఈ కోడింగ్ ద్వారా దీన్ని గుర్తుపెట్టుకోమని. వాస్తవంగా ఆలోచించండి, నిజంగా గుర్తుపెట్టుకోగలరా? 100 డెఫినేషన్స్ 100 కోడింగులతో ఖచ్చితత్వంగా గుర్తించగలరా? Get the job academy కూడా ఈ ప్రతి డెఫినేషన్స్కి కోడింగ్ ఇస్తుంది. కానీ కోడింగ్స్తో పాటు అభ్యర్థి కన్ఫ్యూజన్కి గురి కాకుండా ప్రతి 10 నిర్వచనాలని ఒక సెట్ కింద రూపొందించింది. మీరు చదువుకుంటూ వెళ్ళిపోతారు, గుర్తుంటుందని అనుకుంటారు, కానీ మీకు గుర్తుంటుందా లేదా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, రైట్ సైడ్ ఉన్న బుక్ ఒకసారి చెక్ చేయండి. అక్కడ విజ్ఞానవేత్తల పేర్లు, వాళ్ళు ఇచ్చిన నిర్వచనాలు ఉన్నాయి. ఈసారి లెఫ్ట్ సైడ్కి రండి, అక్కడ విజ్ఞానవేత్తల పేర్లు మాత్రమే ఉన్నాయి. ముందుగా మీకు రైట్ సైడ్ ఉన్న నోట్స్ ఇస్తారు. మీకు 10 నిర్వచనాలు ఎక్స్ప్లెయిన్ చేసేసిన తర్వాత వాటిని మీరు మననం చేసుకుని గుర్తుపెట్టుకోవడానికి మీకు ఒక 10 నిమిషాలు పావు గంట టైం ఉంటుంది. ఆ టైం తర్వాత మీకు లెఫ్ట్ సైడ్ ఉన్న బుక్ ఉంది కదా, ఆ బుక్లో ఈ విజ్ఞానవేత్తల పేర్లు మాత్రమే ఉంటాయి, అది ఇస్తారు మీకు. ఆ పేరు చూస్తుంటే మీకు నిర్వచనం గుర్తొస్తుందా లేదా, ఈ విధంగా చెక్ చేసుకోవడం వల్ల మీరు అసలు ఏ నిర్వచనాన్ని మర్చిపోయే ప్రసక్తే ఉండదు. ఇంకొకటి ఏంటంటే, ఒక విజ్ఞానవేత్త ఒకటి కాదు, ఒకటి కంటే చాలా ఎక్కువ నిర్వచనాలు కూడా ఇస్తున్నారు. ఆ నిర్వచనాలు అన్నింటినీ కూడా ఒకే చోట పొందుపరచడం జరిగింది. ఉదాహరణకి ఇక్కడ ఇద్దరు విజ్ఞానవేత్తలను చూడండి ఒకసారి. జాన్ డ్యూయీకి సంబంధించి దాదాపుగా ఆయన ఇచ్చిన ఇంపార్టెంట్ డెఫినేషన్స్ అన్ని కూడా ఒకే చోటకు తీసుకొచ్చారు ఇక్కడ. అదేవిధంగా సోక్రటీస్కి సంబంధించి మొత్తం అన్ని ఇంపార్టెంట్ డెఫినేషన్స్ కూడా ఒక చోటకు చేర్చారు. దీనివల్ల ఏమవుతుందంటే మీరు ఒక డెఫినేషన్కి ఇంకొక డెఫినేషన్కి కన్ఫ్యూజ్ అవ్వరు. ఎడ్యుకేషన్కి సంబంధించి డిఎస్సిలో ఉన్న మీకు ముఖ్యమైన సిలబస్ పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ మరియు ఎడ్యుకేషన్ సైకాలజీ, వీటికి సంబంధించి మొత్తం అన్ని నిర్వచనాలు కూడా ఇక ఒకే చోట పొందుపరచడం జరిగింది. ఇంకెక్కడికి వెళ్ళి వెతుక్కోక్కర్లేదు. ఒక చోట కొన్ని, ఒక పాఠంలో కొన్ని, ఒక లెసన్లో కొన్ని, ఇలా వెతుక్కోని అవసరం లేదు. మొత్తం నిర్వచనాలన్నీ ఒక చోటే మీకు. అదేవిధంగా బుక్స్ గురించి ఒకటి బాగా అడుగుతాడు, ఏ బుక్ ఎవరు రాశారు అనేది. Get the job academy యొక్క నోట్సుల్లో ఈ బుక్స్ గురించి ఎంత చక్కగా గుర్తుపెట్టుకోవచ్చో ఒకసారి చూడండి. ఎగ్జాంపుల్గా ఇక్కడ మీకు జాన్ డ్యూయీ కనపడుతుంది. జాన్ డ్యూయీ యొక్క మొత్తం 6 పుస్తకాలు ఇక్కడ ఉన్నాయి. అవి ఎలా గుర్తుంచుకోవాలో ఆ టెక్నిక్ మీరు క్లాస్లో నేర్చుకోవచ్చు. జాన్ డ్యూయీ అనగానే మీకు ఆ బుక్స్ అన్ని గుర్తు రావాలి. నెక్స్ట్ ప్రాగ్మాటిజం అనే పదం గుర్తు రావాలి, వ్యవహారిక సత్తావాదవేత్త అనేది గుర్తు రావాలి. Get the job academy యొక్క నోట్సుల్లో ఈ పట్టికల్లో ఈ ఆదర్శను కూడా ఒక క్రమ పద్ధతిలోనే ఇచ్చారు. ఇక్కడే ఎగ్జాంపుల్ కనపడుతుంది చూడండి మీకు. ప్రాగ్మాటిజంకి సంబంధించిన ఆదర్శ అందరినీ ఒక వరుస క్రమంలో ఇచ్చారు. అంటే కేవలం ఇక్కడ మీరు బుక్స్ గుర్తుపెట్టుకోవడం మాత్రమే కాదు, మీకు ఒక క్వశ్చన్ ఇచ్చి ప్రాగ్మాటిజం అంటే వ్యవహారిక సత్తావాదానికి సంబంధించి క్రింది వానిలో కాని వారిని గుర్తించండి అని చెప్పి 4 ఆప్షన్స్ ఇస్తాడు. John Dewey, Immanuel Kant, next William James. నాలుగో వ్యక్తిని మీరు ఎలిమినేట్ చేసేసేయచ్చు, అదే ఆన్సర్ అని పెట్టుకోవచ్చు మీరు. Get the job academy యొక్క ప్రతి నోట్స్ కూడా మీకు ఒక క్రమ పద్ధతిలోనే ఉంటుంది, గుర్తుపెట్టుకోవడానికి అత్యంత సులభం. ఎడ్యుకేషన్ ఇన్ ఇండియాకి సంబంధించి డౌట్ లేకుండా 3-4 మార్కులు ఈజీగా వచ్చేస్తాయి ఇందులో. వీటిలో సంవత్సరాలు గుర్తుపెట్టుకోవడం చాలా ముఖ్యమైన అంశం. సంవత్సరాలే కాదు, ఏ యాక్ట్ ఎవరి కాలంలో వచ్చింది, ఎవరు చేశారు, ఇలాంటి చాలా అంశాలు ఉంటాయి. మొత్తం ఎడ్యుకేషన్కి సంబంధించి A to Z పైనుంచి చివరి వరకు సంవత్సరాలతో సహా చాలా క్లియర్గా ఇచ్చేయడం జరిగింది ఇక్కడ. ఇది ఒక్కసారి చదివాక ఇంకా అసలు ఏ బుక్ జోలికి మీరు వెళ్ళక్కర్లేదు. అసలు ఏ ఒక్క సంవత్సరం కానీ ఎడ్యుకేషన్కి సంబంధించి ఏ ఒక్క ఇన్సిడెంట్ కానీ Get the Job Academy నోట్స్లోంచి బయటకు పోలేదు. ఇప్పుడు మీకు చూపిస్తున్నవన్నీ ఆ నోట్సుల్లో చిన్న చిన్న పార్ట్స్ మాత్రమే.
కేవలం కమిటీలు, కమిషన్లు, విద్యా విధానాలు ఇలాంటివి మాత్రమే కాదు, ప్రభుత్వ పథకాలు అంటే విద్యకు సంబంధించిన పథకాలు, ఎడ్యుకేషన్కి సంబంధించి ముఖ్యమైన డిజిటల్ ప్రోగ్రామ్స్, ఇంకా అనేకం. అంటే కేవలం ఇక్కడ పలానా సంవత్సరంలో పలానా పథకం ప్రవేశపెట్టారు, పలానా విధానం ప్రవేశపెట్టారు, పలానా కమిషన్ ఏర్పాటు చేశారు అనే పాయింట్స్ ఇచ్చి వదిలేయలేదు. ఇది జస్ట్ ఒక ఇండెక్స్ లాంటిది మాత్రమే. ప్రతి పథకం, ప్రతి కార్యక్రమం గురించి సవివరంగా చర్చించడం జరిగింది. ఉదాహరణకి ఇక్కడ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీనే తీసుకోండి. ఈ ఎడ్యుకేషన్ పాలసీ లాంటి ఇంపార్టెంట్ జాతీయ విధానాలు మార్కెట్లో దొరికి ఏదో ఒక పుస్తకాన్ని పట్టుకుని అది చదివేశాము, ఇది కంప్లీట్ అయిపోయింది అనుకుంటే కుదరదు. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ ఎడ్యుకేషనల్ పాలసీ బుక్ ఏదైతే ఉందో ఇది డైరెక్ట్గా గవర్నమెంట్ రిలీజ్ చేసింది. తెలుగు మీడియం అభ్యర్థులు కూడా ఇబ్బంది పడకుండా తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం రెండింటిలోనే ఇచ్చాం చూడండి. మొత్తం డీటెయిల్గా ఉంటుంది. నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీకి సంబంధించి ఈ బుక్ చదివిన తర్వాత ఏ ప్రశ్న ఇచ్చినా కూడా ఆన్సర్ తెలియదని తెల్లమొహం వేయాల్సిన పని లేదు. ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు ఎడ్యుకేషన్కి సంబంధించి చాలా ఉన్నాయి. అందులో అన్ని విధానాలని వాళ్ళు టచ్ చేయలేరు. కానీ సమగ్ర శిక్షా అభియాన్ లాంటి కార్యక్రమాన్ని టచ్ చేయకుండా అసలు డిఎస్సి పేపర్ ఉంటుందా? అందుకే అసలు ఈ కార్యక్రమంలో కల్పించిన మొత్తం పథకాలు ఏంటి, ఈ కార్యక్రమం యొక్క ఆబ్జెక్టివ్స్ ఏంటి, ఈ కార్యక్రమం యొక్క మేజర్ ఫీచర్స్ ఏంటి, ఇలాంటి మొత్తం అన్ని అంశాలని కూడా డీటెయిల్గా చర్చించడం జరిగింది. ఇంకా డిఎస్సి సిలబస్కు సంబంధించి ముఖ్యమైన అంతర్జాతీయ సమావేశాలు, సదస్సులు ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా ఈ నోట్సుల్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. ప్రిపరేషన్కి చాలా తక్కువ సమయం ఉన్న అభ్యర్థులు కూడా చాలా సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులతో పోటీ పడాలంటే మీకు Get the Job Academy ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే ఒక్కసారి ఎగ్జాంపుల్ చూడండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నది చూడండి. సాంఘీకరణ అనే ఒక టాపిక్ని తీసుకుంటే దాన్ని ఒక 14 సబ్ పార్ట్స్గా విడగొట్టడం జరిగింది. ప్రతి పార్ట్ని కూడా మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ రావడం జరుగుతుంది. దానివల్ల మీరు ఎక్కువగా రివిజన్స్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. డిఎస్సి అనే కాదు, ఏ ఎగ్జామ్కైనా సరే మార్క్ టెస్టులు రాయాల్సిన అవసరం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. యాక్చువల్గా ఎవరికైనా సరే అభ్యర్థులకు మార్క్ టెస్టులు కండక్ట్ చేయాలంటే చాలా సింపుల్. ఒక 3-4 పుస్తకాలు దగ్గర పెట్టుకుంటే దాంట్లోంచి ఒక 10,000 ప్రశ్నలు తయారు చేయొచ్చు. ఆ 10,000 ప్రశ్నల్లో 10 ప్రశ్నలు వస్తాయన్న నమ్మకం కూడా ఉండదు. మీకైతే ఏదో ఎగ్జామ్స్ రాసేసామన్న సంతృప్తి మాత్రం మిగులుతుంది. మేము తీసుకునే ప్రశ్నలన్నీ కూడా ఎడ్యుకేషన్కి సంబంధించి ఇప్పటి వరకు వచ్చిన పేపర్లలో, అంటే కేవలం చాలామంది అభ్యర్థులు గత డిఎస్సి పేపర్లు మాత్రమే చూస్తారు. అవి చూడకూడదని కాదు, అవి చూసి తీరాలి, ఖచ్చితంగా చూసి తీరాలి. అంతకు ముందు సంవత్సరాల పేపర్లకి తర్వాత పేపర్లకి ప్యాటర్న్ ఎలా మారిందో కూడా చూడాలి. మళ్ళీ పాత డిఎస్సికి ఇప్పుడు డిఎస్సికి 7 సంవత్సరాల గ్యాప్ వచ్చింది. ఈ 7 సంవత్సరాల గ్యాప్లో కూడా ప్రశ్నలు ఇచ్చే విధానం మారిపోతుంది. యాక్చువల్గా మీకు స్క్రీన్ మీద కనపడుతున్న ప్రశ్న ఎడ్యుకేషన్కి సంబంధించి యూపీఎస్సి సివిల్ సర్వీసెస్ ఎంతో కాలం కాలేదు, జస్ట్ 2021లో జరిగిన ఎగ్జామ్లో ఇచ్చిన క్వశ్చన్ ఇది. సివిల్స్ అనగానే ఏదో పెద్ద కష్టతరమైన ప్రశ్నలు ఇచ్చేస్తాడు అనుకోకండి. ఇప్పుడు సివిల్స్ కన్నా కూడా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ 4 ఎగ్జామ్సే ఇంకా చాలా కష్టంగా పెడుతున్నారు. ఈ క్రింది వానిలో ఎవరు బెతూనే ఫిమేల్ స్కూల్లో సెక్రటరీగా పనిచేశారు అని అడిగారు. ఫిమేల్ స్కూల్ అనగానే ఆటోమేటిక్గా అనిబిసెంటా, సరోజినీ నాయుడా అనే ఆన్సర్ వైపుకి వెళ్ళిపోతుంది బ్రెయిన్.
కానీ యాక్చువల్గా ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ ఆన్సర్. రెండో క్వశ్చన్ చూడండి, 2019 super TET paper. Which committee in the history of Indian education discussed wastage and stagnation first of all? ఇలా చాలా చాలా ఇంపార్టెంట్ ప్రశ్నలన్నీ తీసుకురావడం జరిగింది. ఈ క్వశ్చన్ చూడండి, ఇది యూజీసీ నెట్ పేపర్లో ఇచ్చింది. Hansa Mehta committee was appointed by the National Council for Women's Education in 1962 with the purpose to. మీకు ప్రతి అంశానికి సంబంధించి బ్రీఫ్ నోట్స్ ఉంటుంది, డీటెయిల్ నోట్స్ ఉంటుంది. ఇప్పుడు రైట్ సైడ్ డీటెయిల్ నోట్స్ ఉంది. ఫస్ట్ మీకు డీటెయిల్ నోట్స్ ఇస్తారు. డీటెయిల్ నోట్స్ కంప్లీట్గా చదువుకున్న తర్వాత అప్పుడు మీకు బ్రీఫ్ నోట్స్ ఇస్తారు. మీరు డీటెయిల్ నోట్స్ పక్కన పెట్టి బ్రీఫ్ నోట్స్ చూస్తున్నప్పుడు సంరచనాత్మక వాదం అంటే స్ట్రక్చరలిజం. ఈ స్ట్రక్చరలిజంలో అసలు ఆ పేరు చదవగానే మీకు అంతఃపరిశీలన పద్ధతి అనే వాక్యం అనే పదం వెంటనే గుర్తొచ్చేస్తుంది మీకు. ఎందుకంటే ముందుగా డీటెయిల్ నోట్స్ చదివి ఉన్నారు కనుక. అంటే ఒక కాన్సెప్ట్కి ఒక కాన్సెప్ట్కి ఇంకా కన్ఫ్యూజ్ అయ్యే క్వశ్చనే ఉండదు. తెలుగు అకాడమీ బుక్స్లోనే కాదు, ఇక ఏ బుక్లోని ఒక క్రమ పద్ధతిలో ఇంత క్రమంగా అసలు మర్చిపోలేని విధంగా అందించడం అనేది దాదాపుగా జరగదు. తెలుగు అకాడమీ బుక్లోనే చూడండి, ఇప్పుడు మీకు గ్రోత్ అండ్ డెవలప్మెంట్ అనే కాన్సెప్ట్కి వస్తే పిల్లల గురించి వచ్చేటప్పుడు ఫస్ట్ 6 నెలల టైంలో ఇలా ఇలా చేశారు అంటాడు, తర్వాత సంవత్సర కాలంలో అంటాడు, 3 సంవత్సరాల కాలంలో అంటాడు, మళ్ళీ తర్వాత ఏదైనా టాపిక్స్ వచ్చినప్పుడు మళ్ళీ 3 నెలల కాలంలో పిల్లలు ఇలా చేస్తారు అంటారు. దాంతో ఏ టైంలో పిల్లలు ఏం చేస్తారు అనే ఆ కన్ఫ్యూజన్, వాళ్ళ గ్రోత్ అండ్ డెవలప్మెంట్ అనేది ఏ టైంలో ఎలా ఉంటుంది అనేది ఒక క్రమ పద్ధతిలో ఇవ్వకపోవడం వల్ల చాలా చాలా కన్ఫ్యూజన్ గురవుతారు అభ్యర్థి. ఈ నోట్స్లో చూడండి, 7 రోజులు మొదలుకొని మొత్తం 3 నెలలు అంతా ఒక వరుస క్రమంలోనే ఆ టైంలో ఒక పద్ధతిగా మొత్తం మీరు గుర్తుపెట్టుకునే విధంగా వరుస క్రమంలో ఇచ్చేయడం జరిగింది. ఇది బ్రీఫ్గానే ఉంటుంది, డీటెయిల్గానే ఉంటుంది. ఒకసారి రైట్ సైడ్ చూడండి, ఎడ్యుకేషనల్ సైకాలజీలో భాగంగా రకరకాల వాదాల గురించి చెప్తారు కదా, ఇందులో అంతర్దృష్టి అభ్యసనం ఉంది. దీన్నే గెస్టాల్ట్ వాదం అని కూడా అంటారు. దీన్ని ప్రతిపాదించింది కోహ్లర్ కదా. మీకు ఇక్కడ ఒక బొమ్మని అబ్జర్వ్ చేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక బొమ్మను అబ్జర్వ్ చేశారా? ఏ బొమ్మ కనపడుతుంది మీకు? కోతి బొమ్మ, చింపాంజీ బొమ్మ కనపడుతుంది. అంటే ఇక్కడ కోహ్లర్ అన్నాం కదా, కోతి, కోహ్లర్ కోతి అంటే అదేదో రైమింగ్ కలిసింది కదా అన్న ఉద్దేశంతో గుర్తుపెట్టుకోవడంలో భాగంగా మీకు ఇది ఇచ్చింది కాదు. యాక్చువల్గా కోహ్లర్ ప్రయోగం అంటే ఏంటి? సుల్తాన్ అనే చింపాంజీ, సుల్తాన్ అనే చింపాంజీతో చేసిన ప్రయోగం. అంటే రెండు రకాలుగా కలుస్తుంది. ఇక్కడ పేరులో కో అనగానే కోతి, కోహ్లర్ అని గుర్తొస్తుంది, కోతి అనగానే చింపాంజీతో ప్రయోగం అనేది గుర్తొస్తుంది. ఇలా ప్రతి అంశంలోని కూడా అవసరమైన చోట గుర్తుపెట్టుకునే విధంగా కీవర్డ్స్ లేదా అవసరమైన చోట బొమ్మలు, అభ్యర్థి అత్యంత ఆసక్తిదాయకంగా కోచింగ్ పూర్తి చేసుకునేలా విధానంగా ఉంటుంది నోట్స్. ఒకవేళ డిఎస్సికి అభ్యర్థుల అదృష్టం బాగుండి మరింత టైం కనుక ఇస్తే ఇంకా చాలా కీలకమైన పాయింట్లు, ముఖ్యమైన పాయింట్లు అంటే ఉదాహరణకి education and educational policies, committees and commissions on education, ఇలాంటి అతి ముఖ్యమైన అంశాలన్నింటినీ కూడా చాలా చాలా డెప్త్కి వెళ్ళి చదవచ్చు. అన్నిటినీ కూడా టైం దొరికితే ఎంత డెప్త్కి వెళ్ళగలిగితే అంత డెప్త్కి మీకు ప్రొవైడ్ చేస్తాం. ఇందాక మనం తెలుగు అకాడమీ బుక్స్ గురించి చెప్పుకుంటూ ఆపాం కదా. మాకు కోచింగ్తో పని లేదు, బుక్స్ సజెస్ట్ చేయండి చాలు, ఆ బుక్స్ చూసి మేమే చదువుకుంటాము అనే వాళ్ళ కోసం ఈ బుక్స్ కూడా రిఫర్ చేయడం జరిగింది. ప్రతి బుక్లోని కూడా ఏం కంటెంట్ ఉందో కూడా మీకు రైట్ సైడ్ ఇవ్వడం జరిగింది. ఆ కంటెంట్ చూసుకోగానే ఇది సిలబస్లో ఉందా, నాకు పనికొస్తుందా పనికిరాదా అనే విషయం కూడా మీకు అర్థమైపోతుంది. Get the job academy అభ్యర్థుల కోసం క్రోడీకరిస్తున్న నోట్సుల్లో ప్రజెంట్ ఇక్కడ అవైలబుల్గా మీకు చూపించడానికి అవైలబుల్గా ఉన్నాయి ఈ మాత్రమే. హైదరాబాద్ బ్రాంచ్లో ప్రజెంట్ ఈ బుక్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. మిగిలిన బ్రాంచెస్లో అంటే చెప్పాను కదా, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ నోట్సెస్ తయారు చేసేటప్పుడు అందరూ ఒక చోట కూర్చొని చేయరు కదా. విజయవాడ, విశాఖ వీళ్ళ బ్రాంచ్ల్లో ఇంకా చాలా నోట్సెస్ ఉన్నాయి. నోట్సెస్ ఇలా అకాడమీ టెస్ట్లు రకరకాలు. మీకు వీటిలో ఏ బుక్స్ అయినా సరే మార్కెట్లో దొరుకుతాయి. మా సలహా అయితే కోచింగ్ పై పెద్దగా ఇంట్రెస్ట్ లేకుండా బుక్సే చదువుకుందాం అనుకునే వాళ్ళు మాత్రం బయట దొరికే పబ్లికేషన్ బుక్స్ కాకుండా తెలుగు అకాడమీ బుక్స్నే ఫస్ట్ ప్రిఫర్ చేయండి. మా సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ అయితే ఇప్పటికే మార్కెట్లో దొరికే అనేక రకాల పబ్లికేషన్స్ అంటే విద్యా దృక్పథాలు, ఎడ్యుకేషనల్ సైకాలజీకి సంబంధించి బెస్ట్ అనుకున్న చాలా పుస్తకాలను విశ్లేషించారు. కానీ అవే పుస్తకాలు తక్కువ అని చెప్పబోవడం లేదు, అది మాత్రం అభ్యర్థులు గమనించుకోండి. ఒక పబ్లికేషన్లో ఒక ఆథర్ రాశారంటే తెలుగు అకాడమీ లాంటి అనేక పుస్తకాలు అనేకం అనేకం విశ్లేషించి రాస్తారు. ప్రతి ఒక్క ఆథర్కి మా హ్యాట్స్ ఆఫ్. కానీ నేను చెప్పేది ఏంటంటే డైరెక్ట్ మూలంలోకి వెళ్ళిపోతే, అంటే తెలుగు అకాడమీలోకి వెళ్ళిపోతే తెలుగు అకాడమీ బుక్స్ చాలా సరళంగా అర్థమవుతాయి. అసలు వాటిని దాటి ఒక్క ప్రశ్న బయటకు పోవడానికి అవకాశం ఉండదు. అందుకే మా సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ మొత్తం నోట్స్ తయారు చేయడానికి పూర్తిగా తెలుగు అకాడమీ బుక్స్, ఇంకా గవర్నమెంట్ వెబ్సైట్స్, యూనివర్సిటీ నోట్స్లు వీటి మీద ఎక్కువగా ఆధారపడ్డారు. ఈ వీడియో కింద మా టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది. కంపల్సరీ మా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎందుకంటే గవర్నమెంట్ రిలీజ్ చేసిన సిలబస్ ఏదైతే ఉందో దానిని చాలా డీటెయిల్గా, విపులంగా, పాయింట్స్ వారీగా, అంటే మీరు పక్కన మీ ప్రిపరేషన్ పూర్తి చేసుకుంటూ వెళ్ళిపోతారు. కానీ ఒక రోజు ముగిసేసరికి అసలు మీ ప్రిపరేషన్ ఎంత ముగిసింది, మీరు ఎన్ని మార్కులు అందుకోవడానికి సిద్ధంగా ప్రిపరేషన్ పూర్తి చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ 2 డేస్లో విద్యా దృక్పథాలు పూర్తయింది, పర్వాలేదు, నా పాకెట్లో నేను 4 మార్క్స్ పక్కన పెట్టుకున్నాను. ఈ విధంగా పాయింట్స్ వారీగా సిలబస్ అంతా చాలా డీటెయిల్గా మీకు ఇస్తూ పీడిఎఫ్ల రూపంలో టెలిగ్రామ్ గ్రూప్లో పెడుతున్నాం. ఇంకా ఇంపార్టెంట్ మ్యాటర్ అంటే కంపల్సరీ క్వశ్చన్స్ రూపంలో వస్తాయి అనుకున్న ఇంపార్టెంట్ మ్యాటర్ కూడా ఈ టెలిగ్రామ్ గ్రూప్లో ఉంటుంది. మీరు వాటిని పీడిఎఫ్ రూపంలో అవసరమైంది డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా గ్రూప్లోనే టెలిగ్రామ్ గ్రూప్లోనే తీసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు చదువుకోవచ్చు. మీ ఉద్యోగానికి మిమ్మల్ని అతి చేరువ చేసే అత్యంత విలువైన కంటెంట్ని మీకు యూట్యూబ్లోనే మేము అప్లోడ్ చేస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఒకటే, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. కొంతమంది అభ్యర్థులు నిజాయితీగా మీకోసం కష్టపడుతున్న Get the Job Academy యొక్క శ్రమను గుర్తించి కృతజ్ఞతలు చెప్తున్నారు. వాళ్ళందరికీ కూడా Get the Job Academy తరపున నా ధన్యవాదములు. All the very best dear aspirants.